అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. వరలక్ష్మి వ్రత కథ చదువుకోలేని వారి కోసం చదివి వినిపిస్తున్నాను, శ్రద్ధగా వినండి. సూత పౌరాణికుండు శౌనకుడు మొదలగు మహర్షులను చూచి ఇట్లనియే: మునివర్యులారా, స్త్రీలకు సకల సౌభాగ్యములు కలుగునట్టి ఒక వ్రతరాజమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పే. దానిని చెప్పెద వినుడు. కైలాస పర్వతమున వజ్ర వైడూర్యాది మణిగణ ఖచ్చితమ్మగు సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుండియుండ పార్వతీదేవి పరమేశ్వరునకు నమస్కరించి, దేవా, లోకములో స్త్రీలు ఏ వ్రతం చేసుకున్నా సర్వ సౌభాగ్యములు పుత్ర పౌత్రాదులు కలిగి సుఖముగా ఉందరో అట్టి వ్రతంబు నా కానతీయవలెనని అడిగాను. అప్పుడు పరమేశ్వరుడు ఇట్లనియే: ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాదులు సంపత్తులు కలుగజేసే వరలక్ష్మి వ్రతంబను ఒక వ్రతము కలదు. ఆ వ్రతమును శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చేడు శుక్రవారం నాడు చేయవలెను అని చెప్పగా పార్వతీదేవి ఇట్లనే: ఓ పరమేశ్వర, నీ వానరిచ్చిన వరలక్ష్మి వ్రతంబు ఎట్లు చేయవలెను? ఆ వ్రతము విధి ఏమి? ఏ దేవతను పూజింపవలెను? పూర్వం ఎవరు ఈ వ్రతము చేశారు? వీటన్నిటినీ వివరంగా చెప్పమని ప్రార్థించెను. అంతట పరమేశ్వరుడు, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రతము సవిస్తారముగా చెప్తాను విను. మగధ దేశంబున కుండినంబన ఒక పట్టణము కలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారంబులతోడను బంగారు గోడలు గల ఇండ్లతోడును కూడియుండెను. అట్టి పట్టణమునందు చారుమతి అని ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆమె భర్తనే దైవంగా భావిస్తూ ప్రతిరోజు తెల్లవారుజామునే నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసి భర్తను పూలతో పూజించి అత్తమామలను సేవిస్తూ ఇరుగు పొరుగు వారితో స్నేహంగా ఉంటూ జీవనం సాగించేది. ఆ చారుమతికి ఒకరోజు కలలో వరలక్ష్మీదేవి కనిపించి, నేనమ్మా వరలక్ష్మీదేవిని, నీ భక్తికి ప్రసన్నురాలై ప్రత్యక్షమయ్యాను. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున నన్ను భక్తితో సేవిస్తే నీ కోరికలు నెరవేరుస్తాను అని చెప్పింది. చారుమతి ఆనందంగా భక్తిభావంతో వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తయే శరణ్యే త్రి జగద్వంద్వే విష్ణువక్ష స్థలాలయే. ఓ జగన్మాత, నీ దయవలన ప్రజలు ధనధాన్య సంపన్నులు అవుతున్నారు, విద్వాంసులై సకల శుభాలు అందుకుంటున్నారు. నేను గత జన్మలో చేసిన పుణ్యఫలంగానే నీ దర్శన భాగ్యం కలిగింది. ఇక నా జన్మ ధన్యమైంది అని కలలోనే ప్రార్థించింది. చారుమతి భక్తికి వరలక్ష్మీదేవి మెచ్చి అనేక వరాలు ప్రసాదించి అంతర్ధానమైంది. చారుమతీదేవి నిద్ర నుంచి లేచి తనకు వరలక్ష్మీదేవి ప్రత్యక్షమై వరాలు ఇచ్చింది కలలో అని తెలుసుకుని తనకు కలలో చెప్పిన విషయాలను భర్తతోనూ అత్తమామలతోనూ ఇరుగు పొరుగు వారితోనూ చెప్పింది. వారందరూ కూడా ఎప్పుడు శ్రావణమాసం వస్తుందా అని ఎదురు చూడడం ప్రారంభించారు. కొంతకాలం తర్వాత వీరు ఎదురు చూస్తున్న శ్రావణమాసం వచ్చింది. ఆ నెలలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీదేవి చెప్పిన రోజుగా భావించి ఆ రోజు తెల్లవారుజామునే స్నానాదులు పూర్తి చేసి కొత్త దుస్తులు కట్టుకుని పూజ గదిలో పీట వేసి దానిపైన బియ్యం పోసి అందులో కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని ఆవాహన చేశారు.
ఆ రోజు సాయంత్రం చారుమతి తోటి స్త్రీలతో కలిసి పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియేదేవి సుప్రీతా భవ సర్వదా అని ధ్యానించి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసింది. షోడశోపచార పూజలు పూర్తి చేసి 9 సూత్రాలున్న పసుపు దారాలను ధరించి పలు రకాల భక్ష్యభోజ్యాలను వరలక్ష్మీదేవికి నివేదించి ప్రదక్షిణలు చేసింది. ఇలా మొదటి ప్రదక్షిణ పూర్తి కాగానే ఆ స్త్రీలందరి కాళ్లలో గల్లు గల్లుమనే శబ్దం వినిపించింది. స్త్రీలందరూ ఆశ్చర్యంగా తమ కాళ్ల వైపు చూసుకోగా వారి కాళ్లకు గజ్జెలున్నాయి. ఇది వరలక్ష్మీదేవి కటాక్షమేనని తలచి రెండవ ప్రదక్షిణ చేయగా వాళ్ల చేతులకు నవరత్నాలు పొదిగిన బంగారు ఆభరణాలు వచ్చాయి. మూడవ ప్రదక్షిణతో వారికి సర్వాలంకారాలు అమరాయి. చారుమతీదేవి ఇల్లు మొత్తం బంగారం రథ గజ తురగ వాహనాలతో నిండిపోయింది. వ్రతంలో పాల్గొన్న స్త్రీలను తీసుకుపోవడానికి గుర్రాలు, ఏనుగులు, రథాలు వచ్చి చారుమతీదేవి ఇంటి వద్ద నిలిచాయి. తమ చేత శాస్త్రప్రకారం వ్రతం చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధపుష్పాలతో పూజించి దక్షిణ తాంబూలాలు, 12 భక్ష్యములు వాయనమిచ్చి ఆశీర్వాదం పొందారు. వరలక్ష్మీదేవికి నివేదన చేసిన భక్ష్యభోజ్యాలను బంధువులతో కలిసి భుజించాక వాహనాలతో తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు ఆ స్త్రీలు. ఆ రోజు నుంచి చారుమతితో పాటు పలువురు స్త్రీలు ప్రతి సంవత్సరం వరలక్ష్మీదేవిని పూజిస్తూ సకల సంపదలతో సుఖంగా ఉన్నారు. ఈ వ్రతం చేసిన వారికి సర్వ సంపదలు కలుగుతాయి. దీన్ని అన్ని కులాల వారు చేయవచ్చు. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి వరలక్ష్మీదేవి అనుగ్రహం లభించి సకల శుభాలు కలుగుతాయి. ఇది సౌభాగ్యదాయకం. సర్వ రోగాలు, సకల రుణాలు హరించి సర్వదా రక్ష చేకూరుతుంది
అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పెను. ఇది వరలక్ష్మీ వ్రత కథ సంపూర్ణం.
నా ఛానల్లో వరలక్ష్మి వ్రత విధానంతో పాటు పూజకు సంబంధించిన అనేక వీడియోలు ఉన్నాయి. వాటిని కూడా ఒకసారి చూడండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.